Welcome to the MM Mediamatics. Bharat Pakistan మధ్య జరుగుతున్న యుద్ధ నేపథ్యంలో ఈ యుద్ధాన్ని నేనే ఆపానంటూ ట్రంప్ ఎన్నోసార్లు ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్కి సరైన సమాధానం ఇచ్చారు మన దేశం యొక్క ప్రజలు. ఆయన యొక్క ట్వీట్కి సరైన సరైన కౌంటర్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఆల్రెడీ తనను తాను ఎన్నోసార్లు పొగుడుకుంటూ వచ్చేసారు. నేనే ఆపాను, నేనే ఆపుతున్నాను చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే మన దేశం యొక్క ప్రజలు పెడుతున్న ట్వీట్కి సమాధానంగా, వ్యతిరేకమైన ట్వీట్కి సమాధానంగా ట్రంప్ రెచ్చిపోయారు. అవును, నేనే ఆపాను, స్పష్టంగా నేనే ఆపానని చాలా కళాఖండిగా చెప్పేశారు. మీరు ఎవరు ఏమన్నా సరే రెండు దేశాల మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, ఇది నిజం అని స్పష్టంగా చెప్తున్నారు. అయితే ఇరు దేశాల మధ్య ఎప్పుడు ఎల్లప్పుడూ ఇరు దేశాలు యుద్ధాలు చేసుకొని అణ్వాయుధాలను ఉపయోగించుకునే ఇరు దేశాల మధ్య నేను ఎలాంటి వాణిజ్య వ్యాపారం చేయబోను అని నేను చెప్పాను కాబట్టి నా మాటలకు భయపడి వారి యుద్ధాన్ని ఆపారని చెప్పుకొస్తున్నారు. అయితే ఓవైపు జైశంకర్ కానీ నరేంద్ర మోడీ కానీ పాకిస్తాన్ కోరితేనే మేము యుద్ధం ఆపేశాము అని చెప్తున్న మాట నిజమే కదా.